సో యూజువల్గా ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి ఈ మాటలన్నీ ఒక స్పిరిచువల్ గురు, లేకపోతే ఒక యోగా మెడిటేషన్ చేసేవాళ్ళు, లేకుంటే కొంచెం డివోషనల్ సైడ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మాట్లాడే మాట. అంటే మన మనస్సుని ఎలా కేంద్రీకరించుకొని ఉండాలి, దాన్ని మనం ఎలా కంట్రోల్డ్గా పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మాట్లాడుతుంటారు. అదంతా ఒక రకంగా ఏమవుతుందంటే మనం వెళ్ళి ఆశ్రమంలో ఉన్నామా, లేకపోతే వాళ్ళు చెప్పేవి వింటున్నామా, ఒక ట్రైనింగ్ సెషన్ లాగా తీసుకున్నామా, ఒక 30 days 40 days అక్కడ ఉండి నేర్చుకొని వచ్చామా, అలా ఉంటుంది. But what you are saying is మనం ఎవ్రీడే లైఫ్లో మనం డెవలప్ అవుతూ ఉండాలి అంటే, ఫర్దర్గా ముందుకు వెళ్ళాలి అంటే we need to act. దీన్ని మనం ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం కంపల్సరీగా ఉంటుంది.
Yes, I think the spirituality అనేది మన జీవితంకు వేరే, అది వేరే, ఇది వేరే, రెండు దారులు అలా లేదు. మనం ఎక్కువ, నేను ఎక్కువ మెడిటేషన్ అట్లా ఏమీ నాకు అలవాటాలు లేదు. ఉండాలి, ఇట్స్ మంచిదే అది మెడిటేషన్. నేను నా మెడిటేషన్ నా పనియే.
ఓకే.
నా పని మీద ఫుల్ గమనం పెడతాను, అది నాకు చాలా ఇష్టం. అండ్ నా పిల్లలకు చికిత్స చేస్తాము, అసెస్మెంట్, అది ఏం ప్రాబ్లం అని డయాగ్నోసిస్ చేయాలి, దాని మీద ఫుల్ గమనం పెడతాను. అది నా మెడిటేషన్ ఒక విధంగా. అండ్ నా పని వాళ్ళు పని చేస్తారు ఫామ్లో కానీ మా ఇన్స్టిట్యూట్లో కానీ. సో వాళ్ళతో మాట్లాడి నాకు అది అర్థం చేసుకొని చేయడం నాకు that is like my worship. అది ఒక రిచువల్ అనమాట నాకు.
ఓకే.
అలానే నేను అనుకుంటాను. It's not that I'm against rituals or anything, I'm not at all against. I like to follow, but అది వేరే ఇది వేరే కాదు. దీంట్లో కూడా మనం అదే
మనం ఏం పని చేస్తున్నామో దాంట్లోనే ఒక హ్యాపీనెస్ వెతుక్కోవడం, దాంట్లోనే ఒక దైవాన్ని చూడడం అనేది.
తీసుకురావచ్చు. గమనం also, focus, that is so important.
yeah!
ఇప్పుడు మనం మెడిటేషన్ చేసేటప్పుడు ఏం చేస్తున్నాము? ఫోకస్ చేస్తున్నాము.
అవును.
ఆ ఫోకస్ మన పని మీద ఉంటే కూడా మంచిది. అది that is also a meditation. Yeah.
హ్మ్.
అన్నమాచార్యది ఒక కీర్తనం ఉంది.
హ్మ్.
It is about మా బాడీయే ఒక టెంపుల్, కళ్ళు దీపాలు అండ్ మన మాటలు స్తోత్రాలు శ్లోకాలు అని ఒక there is a కీర్తనం.
హ్మ్.
So that is a very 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 beautiful song. నేను అది ఎప్పుడు గుర్తు చేసుకుంటాను.
హ్మ్. సో మనం ఏం పని చేసినప్పటికి కూడా ఒక ఫోకస్ అనేది మిస్ అవ్వకుండా ఉండాలి. ఎట్ the same time మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. మీరు చెప్పినట్టుగా body, mind and soul. And మనం ఎలా ఏం చేయదలుచుకున్నాము, దాంతో ఎలాంటి ఎఫర్ట్స్ వస్తున్నాయి, ఎంత ఎఫర్ట్ పెట్టాలి, రిజల్ట్ ఎలా ఉండాలి. సో వీటన్నిటిని ముందుగానే మనం అసెస్ చేసుకొని స్టార్ట్ చేయడం,
Yes.
ఎక్కడ బ్యాలెన్స్ అవుట్ అవ్వకుండా చూసుకోవడం.
Yes, I think that's so important.
హ్మ్.
మీరు చెప్పిన దాంట్లోనే ఉంది అన్ని. I think it's so nicely you said it.
హ్మ్. కాకుంటే మనం ఇప్పుడు డే టు డే యాక్టివిటీస్లో ఉన్నాము. We need to అక్కడ ఉన్నటువంటి గోల్నో లేకుంటే అంతకంటే ముందు ఉన్నటువంటి టైం లిమిట్ అనేది ఉంది. దాన్ని క్రాస్ అవ్వకుండా అదే టైంలో చెయ్యాలి. మనకు కొన్ని టైం బౌండ్ పీరియడ్స్ అనేవి ఉంటాయి, వాటన్నింటినీ కంప్లీట్ చేయాలి. We need to ఆ టైంకు వెళ్ళిపోయి కంప్లీట్ అవ్వకపోతే మనకు ప్రెషర్ వస్తుంది. మేబీ ఇంట్లో నుంచి ప్రెషర్ వస్తుంది, బాస్ నుంచి ప్రెషర్ వస్తుంది, బయట బిజినెస్లో ప్రెషర్ వస్తుంది, ఇవన్నీ ఉంటాయి కదా. మరి వాటిని ఎలా కోపప్ చేసుకుంటూ ఉండాలి?
సో ఇప్పుడు కొన్ని డెడ్ లైన్స్ తప్పదు. ఇప్పుడు మీరు పనిలో ఉన్నారు, ఈ ప్రోగ్రామ్ ఈ టైంలో చేయాలంటే చేయాలి, that is something.
అవును.
But కొన్ని డెడ్ లైన్స్ మనమే క్రియేట్ చేసుకునేది. అది లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఈ వయసులో ఉద్యోగం దొరకాలి, ఈ వయసులో పెళ్ళి అయిపోవాలి, ఈ వయసులో పిల్లలు పుట్టాలి, అండ్ ఈ వయసులో ఇల్లు కట్టుకోవాలి.
అంతే.
ఇవన్నీ మనమే స్ట్రెస్ క్రియేట్ చేస్తున్నాము. I read somewhere, life is a marathon. పెద్ద రేస్ ఇది.
అవును.
అది 500 మీటర్స్, 100 మీటర్స్ లాగా మనం పరిగెత్తుకుని వెళ్ళకూడదు.
అవును.
పెద్ద రేస్కు ఎలా తయారవుతాము? మెల్లగా.
ప్రిపరేషన్స్ ఉంటాయి.
ప్రిపరేషన్స్ ఉంటాయి, మెల్లగా పరిగెత్తాలి. ఫస్టే చాలా స్పీడ్ ఎత్తే తొందరగా మనం బలహీనం అయిపోతాము, అలసిపోతాము.
అలసిపోతాం.
అండ్ ఇది ఫుల్ రేస్ మనకు రాదు,
అవును. ఆగిపోతాం మధ్యలో, డ్రాప్ అవుతాం.
ఆగి మధ్యలో డ్రాప్ అయిపోతాము. సో అందుకోసం జీవితం అనేది పెద్దది. So it is not just 25 ఇయర్స్లో ఇది అవ్వాలి, 30 ఇయర్స్లో ఇది అవ్వాలి. We forget that ఈ శరీరం 130 ఇయర్స్కి డిజైన్ అయింది. సో మనం ఇప్పుడు 30, 35 మిడిల్ ఏజ్ అంటున్నాము.
అవును.
40 అంటే తప్పకుండా మిడిల్ ఏజ్, అండ్ 50 అంటే సీనియర్, 60 అంటే సీనియర్ సిటిజన్. సో అది నా ప్రకారం 65 అనేది మిడిల్ ఏజ్ ఉండాలి.
అయ్యా!
నా సి 130 ఇయర్స్కు ఈ శరీరం డిజైన్ అయిందంటే 60, 65 మిడిల్ ఏజ్ కదా.
అవును.
సో మనం ఎందుకు అంత తొందరపడుతున్నాము అందరికీ?
అవును.
సో ఆ డెడ్ లైన్స్ చాలా మనమే క్రియేట్ చేసుకునేది. అది stress, that leads to stress.
అవును.
అవసరమే లేదు. హాయిగా జీవితం గడచాలి, అది చాలా ముఖ్యం.
సో యూజువల్‌గా మనం ఇవన్నీ మర్చిపోతుంటాం కదా! మనం పనిలో పడ్డాము, లేకుంటే డెడ్‌లైన్‌లు రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇవన్నీ అసలు ఏవి గుర్తురావు కదా! అలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఏం చేయాలి? యెస్. మనం ఇలా ట్యూన్ అయ్యి ఉన్నాము. ఇది కాదు కావాల్సింది. దీనికంటే మనం ఇలా చేస్తే కొంచెం డైరెక్షన్ మార్చుకుంటే హ్యాపీ లివింగ్, ఒక హెల్తీ లివింగ్ అనేది ఉంటుంది అనేది ఎందుకు రావట్లేదు?
దీనికి సంబంధించి ఇంకా ఒక విషయం ఉంది. అదేంటంటే ప్రయారిటీస్, మనకు ఏది ముఖ్యమో.
హ్మ్. యాహ్!
ఇప్పుడు మనకు మంచి కార్లో వెళ్ళాలి, మంచి నగలు వేసుకోవాలి, చాలా ముఖ్యం. ఏం తింటున్నామో అది ముఖ్యం లేదు అని అయిపోయింది. ఏదో ఒకటి అక్కడ తక్కువ రేట్లో దొరుకుతుంది, ఆ నూనె చాలా తక్కువ, అది వాడేస్తాము. కానీ నగలు వేసుకోవాలి, ఆ డబ్బులు
సేవ్ చేసుకుంటాము.
అది సేవ్ చేసుకొని కారు లేకపోతే ఒక బట్టలు అవి కొంటాము. బట్ లోపల వెళ్ళేది ఎంత పాయిజన్ అని మనం చూడట్లేదు.
హ్మ్.
సో ఫుడ్ తక్కువ రేట్లో ఉండాలి అనుకుంటున్నాము, కానీ మిగిలిన దాన్ని మనం అట్లా చూసుకోవట్లేదు. సో ఫుడ్ అనేది ఎందుకు అది చీప్గా ఉండాలి? దాంట్లో actually we should be able to spend good. లేకపోతే ఈ చిన్న చిన్న స్థలాలు ఉంటే కూడా, ఈవెన్ నాలుగు పాట్స్ మీ ఇంట్లో పెట్టుకోవచ్చు అంటే కూడా, ఏదో అట్లీస్ట్ ఆకుకూరలు అయినా పెంచాలి. So that food priority should be health. Health is wealth అని అందరికీ తెలుసు. ఇవన్నీ ఏదో స్కూల్లో ప్రావర్బ్స్ లాగా ఏదో రాసి పెట్టుకుంటాము, ఏదో చెప్తాము.
రాసి పెట్టుకుంటాము.
బట్ జీవితంలో అది తీసుకురావాలి. హెల్త్ అనేది చాలా చాలా ముఖ్యం. ఎప్పుడు మన శరీరం బలంగా ఉందో, మనకు అన్ని ఆర్గన్స్ ఎలా పనిచేసాయో అలా పనిచేస్తుంటుందో, అప్పుడు మనకు ధైర్యం కూడా వస్తుంది. Foundation is our body. That is why yoga was so important in this country. So yoga అనేది మన డైలీ లైఫ్లో కలిసిపోవాలి. యోగా అనే కాదు, physical fitness అనేది it should be important for everybody. ఇప్పుడు నేను స్పోర్ట్స్ పర్సన్, అందుకోసం నేను ఫిట్, లేకపోతే నేను ఇంకా ఒక జాబ్ వెళ్తున్నాను అందుకోసం, అందరూ, everybody on this planet, ఈ ప్రపంచంలో అందరూ ఫిట్గా ఉండాలి. అప్పుడు మన ఆలోచనలు బ్యాలెన్స్లో ఉంటాయి, మన ఫీలింగ్ బ్యాలెన్స్లో ఉంటుంది. సో ఫౌండేషన్ అనేది మా శరీరం. ఈ శరీరంకు physical fitness is one pillar, other pillar is good food.
Pillar.
ఇది రెండు పిల్లర్స్ అనమాట. మనం మంచిగా ఫిట్ అవ్వాలంటే మంచి భోజనం ఉండాలి. మంచి భోజనం తింటే మాత్రం చాలదు, ఎక్సర్సైజ్ చేయాలి. రెండు కలిసి వెళ్ళాలి. ఇది రెండు తీసుకు ఇది this should be a priority, physical fitness. So ఇది ఉంటే ఎవ్రీథింగ్ ఎల్స్. సో now అందరు చెప్తారు, నాకు టైం లేదు ఎక్సర్సైజ్ చేయడానికి, నాకు వంట చేయడానికి టైం లేదు. Then మన జీవితంని మనం రీఅసెస్ చేసుకోవాలి. మనం చూడాలి, దేనికోసం కష్టపడుతున్నాము, for what, మా గోల్, మన గోల్ ఏంటి, అది తెలవాలి.
అవును. సో మనం అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఏదో ఒకటి ఈ రోజుకి అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ డే మీద ఫోకస్ పెడదాము అనే యాంగిల్లో అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఆలోచన కూడా అలాగే ఉంటుంది. మీరు చెప్పినట్టుగా మనం ఎందుకోసం ఉన్నాము, ఏం చేయాలి అనేది ఒక కంప్లీట్ ఒక ఫోకస్ అనేది మిస్ అయిపోతుంది. సో ఇదేనా హోలిస్టిక్ వెల్నెస్ అంటే?
Yes, this is what I mean by holistic wellness, to just reassess yourself. మన ఎక్కడ తక్కువ ఉన్నాము, ఏది మన స్ట్రెంగ్త్ తెలుసుకొని, ఎక్కడ తక్కువ ఉన్నామో అది పెంచుకోవాలి. ఏది స్ట్రెంగ్త్ ఉందో దాని ద్వారా ఏది తక్కువ ఉందో దాన్ని పెంచుకోవాలి.
సో ఇప్పుడు సస్టైనబుల్ లివింగ్ అన్నారు. సస్టైనబుల్ లివింగ్ అంటే దాన్ని ఎలా చెప్తారు? ఎలా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది?
సో మన జీవితంలో రోజు ఏం వాడుతున్నాము, it's not very big thing, but ఎక్కడైనా వెళ్తే ఇప్పుడు చాలా ఇది సింగిల్ యూస్ చిన్న బాటిల్స్ ఇస్తారు.
యాహ్!
ఒక పెళ్ళికి వెళ్తే కూడా చిన్న చిన్న బాటిల్స్ ఇస్తారు.
అవును. బాటిల్సే ఉన్నాయి.
అది ఒక్కొక్కరు రెండు మూడు తాగుతాము, మంచినీళ్ళు బాటిల్ పడేస్తాము.
పడేస్తాం.
సో దాని బదులు ఒక బాటిల్ తీసుకో వెళ్ళవచ్చు ఇంటి నుంచి. పేపర్ ప్లేట్స్ వాడతాము. సో మనమే మన డైలీ లైఫ్లోనే ఎంతో అన్సస్టైనబుల్గా మనం ఇప్పుడు అన్సీజనల్గా రెయిన్ వస్తుంది.
అవును.
అండ్ ఈ టైంకు హైదరాబాద్లో చాలా చల్లగా ఉండాలి, ఉండట్లేదు.
చ
సో సీజన్ మారుతుంది.
హ్మ్.
అది ఎందువల్ల మారుతుంది? ఎందుకంటే మన యాజ్ హ్యూమన్ బీయింగ్స్ ఏం చేయాలో మనం చేయట్లేదు.
హ్మ్.
సో ప్రకృతి కూడా అదే కన్ఫ్యూజ్ అయిపోతుంది. It is మన whatever is there in the human being will reflect అనమాట.
హ్మ్.
So it's very important that we live rhythmically. అప్పుడు రీజన్స్ కూడా రిథమిక్గా వస్తాయి.
హ్మ్. యాహ్!
సో మనం ఒక పద్ధతిగా, రిథమ్ అంటే ఏంటి? ఒక పద్ధతి, ఒక ప్యాటర్న్.
ఎగ్జాక్ట్‌లీ.
మన జీవితంలో ఒక పద్ధతి ఉంటే ప్రకృతిలో కూడా ఆ పద్ధతి ఉంటుంది.
హ్మ్.
So that is so important. చిన్న చిన్న వస్తువులు, how many times we buy plastic, for what all we use plastic. So if we're just a little conscious, even బట్టలు,
హ్మ్. అవును.
it's if we buy less but pure fabrics, అది మట్టిలో వేస్తే అది మట్టికు మట్టి అయిపోవాలి, కలిసిపోవాలి.
అవును. కలిసిపోవాలి అందులో.
అలాంటి వస్తువులు మనం వాడాలి ఏదైనా.
హ్మ్.
అండ్ ఇది కష్టం కాదు, జస్ట్ కాన్షియస్నెస్ కొంచెం ఆలోచించాలి అంతే.
అవును. ఎర్లియర్ డేస్‌లో అలాగే ఉండేది. ఇప్పుడు టైం మారుతోంది. టెక్నాలజీ మారుతుంది. అంతా మనం మోడర్నైజేషన్ అనుకుంటున్నాము. ఇలా వస్తున్నాము. అందుకే కదా ప్రకృతి మనకు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తోంది. ఈ మధ్య కాలంలో అది చూస్తున్నాం బాగా.
ఎస్, డెఫినెట్గా. ఇప్పుడు మన పార్క్ ఉంది ఇక్కడ, కేబీఆర్ పార్క్ చుట్టూరా మీరు వెళ్తే ఈవెన్ పీక్ సమ్మర్లో ఒక 4-5 డిగ్రీ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? అన్ని చెట్లు పెంచితే లైక్ వేడి తగ్గుతుంది.
తగ్గుతోంది.
సో అది ఎందుకు మనం చేయట్లేదు?
హ్మ్.
సో బిల్డింగ్స్ అవసరం, రోడ్స్ అవసరం, బట్ ఎక్కడ వీలవుతుందో మనం we have to grow.
అవును.
Each one of us can grow.
హ్మ్.
So స్కూల్స్లో కానీ పక్కన పార్క్స్ ఉంటుంది. అది ఎవరో చేయాలి, గవర్నమెంట్ చేయాలి, ఇంకొకరు చేయాలి అని అనుకోకుండా మనం ఎంత వీలవుతుందో చేయాలి. అండ్ మనం ఇంకా మనుషులకు ప్రోత్సాహం చేయాలి వాళ్ళు చేయవచ్చు అని.
హ్మ్. అవును. అవును.
And seeds are the least expensive things. ఇప్పుడు మనం పెద్ద పార్టీస్ ఇస్తాము, ఇది ఇస్తాము, రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు.
అవును.
నా ప్రకారం చెట్లు, విత్తనాలు మంచి రిటర్న్ గిఫ్ట్.
హ్మ్.
అది ఎక్కువ కాస్ట్ లేదు అండ్ చాలా గొప్ప గొప్ప గిఫ్ట్ అది. సో ఎంత వీలవుతుందో చెట్లు, విత్తనాలు ఇవ్వాలి.
హ్మ్.
It is so important.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు రెమెడియల్ థెరపిస్ట్ అంటే ఏంటి? ఏం చేస్తారు అసలు?
కొన్ని పిల్లలు స్కూల్ వెళ్తారు, మామూలు స్కూల్ వెళ్తారు, చూడటానికి మామూలుగా ఉంటారు, కానీ వాళ్ళకు రాయడానికి ప్రాబ్లం ఉంటుంది. ఓరల్గా బ్రైట్ ఉంటారు, ఓరల్గా చక్కగా చెప్తారు, బట్ రాయడానికి కష్టపడతారు, లేకపోతే గమనం ఉండదు.
ఒక ఫోకస్ అనేది ఉండదు.
చూడడానికి బాగుంటారు, కానీ టీచర్స్ వాళ్ళు చెప్తారు గమనించట్లేదు, అన్నీ వింటున్నారు కానీ గమనించట్లేదు. వినడం వేరే, గమనించడం వేరే. అదే రకంగా బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, చాలా అలరి చేస్తున్నారు, లేకపోతే సోమేరిగా ఉంటారు అనే అన్ని లేబుల్స్ ఇస్తారు. అలాంటి పిల్లలకు చికిత్స ఇస్తాము. సో అది కూడా the basis is physical exercises. మన మెదడుని రీట్రైన్ చేయవచ్చు, మన బ్రెయిన్ని రీట్రైన్ చేయవచ్చు ఎక్సర్సైజ్ ద్వారా. సో అలాంటి స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ ఉంటాయి. సో ఆ ఎక్సర్సైజ్, ఆ చికిత్స అది ఇచ్చి దాంట్లో ఆర్ట్ కూడా ఉంటుంది, మూవ్మెంట్స్ కూడా ఉంటాయి, అన్నీ కలిసి we do a therapy and that is what is remedial therapy. And దాంతోపాటు నేను కొంచెం ఆర్ట్ కూడా యాడ్ చేస్తాను.
Okay.
So that art gives us a lot of happiness. And also మనం పాటలు వింటే లేకపోతే ఒక పెయింటింగ్ చేస్తే మనం చాలా రిలాక్స్ అయిపోతాము.
రిలాక్స్ అవుతాం.
It's automatic. మన బాడీ ఇట్లా పాటలు వినేటప్పుడు you just go back. ఎక్కువ థింక్ చేస్తే మనం ఇట్లా ష్రింక్ అయిపోతాము, టెన్స్ అయిపోతాము, the body gets stiff.
ష్రింక్ అయిపోతున్న.
But art relaxes. So we need both, not that we need both expansion and contraction.
Exactly.
So అది ఆర్ట్ అనేది ఒక అందం కోసం మాత్రం కాదు, అది ఒక లెసన్లో ఒక ముఖ్యమైన భాగం. And also it is beautiful, it is educative, మనం నేర్చుకోవచ్చు, అండ్ it's therapeutic, ఒక చికిత్స అది. So art.
Yeah! Art అంటే ఏ ఫార్మ్‌లో వాళ్ళకి నేర్పిస్తూ ఉంటారు? ఎలా వాళ్ళని?
Yeah, some form of painting and some forms of movement and singing, music therapy, ఇవన్నీ ఆర్ట్లో ఇంక్లూడెడ్.
Okay.